Hello everyone, welcome back to it's me sreethushankar channel. నమస్తే అండి అందరికీ. ఇక వీడియోలోకి వెళ్తే ఈరోజు మనము కరివేపాకు నిల్వ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో నేర్చుకుందామండి. ఇక్కడ చూడండి, నేను కరివేపాకు మొత్తం ఒకసారి మంచిగా క్లీన్ చేసుకోవాలండి. వాటర్తోని క్లీన్ చేసుకుని ఇక్కడ చూడండి, నేను వైట్ క్లాత్ మీద ఇలా ఆరబెడుతున్నాను. ఇది ఫ్యాన్ గాలికే ఒక 2-3 అవర్స్ పాటు బాగా డ్రై అవ్వాలండి, తడి అనేది ఏమీ లేకుండా. కరివేపాకు అనేది కళ్ళకు కూడా చాలా మంచిది కదండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసుకోండి, చాలా బాగుంటుంది.
ఇక్కడ నేను ఎన్ని కప్స్
ఉన్నది అనేది నేను కొలుచుకుంటున్నాను. ఇక్కడ నాకు 3 కప్పులు వచ్చిందండి పూర్తిగా. 3 కప్పులు కరివేపాకుకి ఇక్కడ నేను అరకప్పు చింతపండు అనేది తీసుకుంటున్నానండి. చింతపండుని మనం వేడి నీళ్ళల్లోనే నానబెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ నేను ఒక కళాయి పెట్టుకుని ఇందులోనే నేను ఒక ఫుల్ టేబుల్ స్పూన్ ఆవాలు అనేది వేసుకున్నానండి. హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, ఇంకొక ఫుల్ టేబుల్ స్పూన్ ధనియాలు అనేవి వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలండి. నిలవ పచ్చళ్ళకి ఈ పొడి అనేది కామన్ కదండి. మీ వల్ల పచ్చడికి టేస్ట్ అనేది ఇంకా బాగా పెరుగుతుంది. కరివేపాకులోని మంచి యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి ఉన్నాయి కదండి. కరివేపాకు మామూలుగా మనం కూరల్లో వేస్తుంటే పిల్లలు కానీ మనమైనా సరే కొంతమంది తినం కదండి. ఇలా పచ్చడి చేసుకొని తింటే అందరూ వదలకుండా మంచిగా తింటారండి. కళ్ళకి కూడా చాలా మంచిది, జీర్ణక్రియను బాగా మెరుగుపరుస్తుంది. రోజుకి మనము 1 టేబుల్ స్పూన్ ఈ పచ్చడి వేసుకొని తింటే మనకి చాలా మంచిదండి హెల్త్కి. ఇక్కడ చూడండి, నేను ఆవాలు అవన్నీ వేపుకున్నాను కదండి. అది వేపుకున్న తర్వాత సైడ్కి తీసుకుని అదే కళాయిలోని మనము ఆయిల్ అనేది ఒక 5 టేబుల్ స్పూన్ వేసుకొని కరివేపాకు అంతా దోరగా ఫ్రై చేసుకోవాలండి. వాటర్ అనేది ఉండకూడదు కరివేపాకులోని, పూర్తిగా బాగా డ్రై అయిపోవాలి, అంత బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను పావు కప్పు బెల్లం అనేది తీసుకుని కొంచెం వాటర్ వేసి బెల్లం పూర్తిగా కరిగిపోయేంత వరకు ఉంచి ఫ్లేమ్ అనేది ఆఫ్ చేసుకోవాలండి. ఇక్కడ చూడండి, వీడియో క్లిప్లో నేను చూపిస్తున్నాను కదా, కరివేపాకు అనేది అంత క్రిస్పీగా ఉండాలి. ఇప్పుడు మనం ఆవాలు మెంతులు బాగా ఫ్రై చేసుకున్నాం కదండి, దాన్ని ఒకసారి పొడి చేసుకోవాలి. అది పొడి చేసుకున్న తర్వాత మనం కరివేపాకు కూడా వేసుకొని మొత్తం పొడి చేసుకోవాలండి. ఇందాక మనము చింతపండు అనేది నానబెట్టుకున్నాం కదండి, ఆ చింతపండుని ఇప్పుడు మనం బాగా మంచిగా పేస్ట్ అయ్యేంత వరకు బాగా కుక్ చేసుకోవాలండి. ఇలా మనం కుక్ చేసుకోవడం వల్ల మనకి పచ్చడి అనేది చాలా ఎక్కువ రోజులు నిలవ ఉంటుందండి, పాడవదు కొంచెం కూడాను. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా కుక్ అవ్వాలి. ఇక్కడ మంచిగా పేస్ట్గా తయారైంది కదండి. ఇక్కడ నేను ఫ్లేమ్ ఆఫ్ చేసుకున్నాను. చింతపండు పేస్ట్ అనేది బాగా చల్లారిన తర్వాత ఈ కరివేపాకు పొడిలో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి.
కరివేపాకు పూర్తిగా బాగా పేస్ట్ లాగా అవ్వదు కదండి, మధ్య మధ్యలో మనము వేడి నీళ్ళు అనేవైనా వేసుకోవచ్చు, లేదంటే ఆయిల్ అనేది వేసుకోవచ్చండి. ఇక్కడ చూడండి, నేను కారం అనేది హాఫ్ కప్ వేసుకున్నాను, సాల్ట్ అనేది పావు కప్ వేసుకున్నాను. చూడండి, ఇందులో వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా పేస్ట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను పచ్చడి తాలింపు పెట్టుకోవడానికి ఇక్కడ నేను 1 ఫుల్ కప్ అనేది ఆయిల్ తీసుకొని 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక 10 ఎల్లుల్లి రెబ్బలు తీసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. దూరగానే వేసుకొని ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు అనేది వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. లాస్ట్లో కొంచెం ఇంగువ అనేది వేసుకోవాలండి. ఇంగువ అనేది ఆప్షనల్, కానీ ఇంగు వేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుందండి పచ్చడి. పోపు మొత్తం బాగా వేగిపోయిన తర్వాత మనము ఫ్లేమ్ అనేది ఆఫ్ చేసుకోవాలండి. పూర్తిగా ఆయిల్ అనేది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ అనేది ఇందులో వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. ఇక్కడ నాకు అంత టైం లేక నేను వేడిగా ఉన్నప్పుడే, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే వేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకుంటున్నప్పుడే మధ్యలోని మనము బెల్లం అనేది కూడా మరబెట్టుకున్నాం కదండి, ఆ బెల్లం కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి బాగా. అంతే అండి, కరివేపాకు పచ్చడి అనేది రెడీ అయిపోయింది. ఇంకా సర్వ్ చేసుకోవడమే. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూడండి, నిజంగా చాలా బాగుంటుందండి. కరివేపాకు అనేది చాలా హెల్దీ కదండి. మీ ఇంట్లో ఎవరైనా తినకపోతే ఈ రకంగా చేసి పెట్టండి, ఖచ్చితంగా తింటారు. Thanks for watching అండి. Don't forget to subscribe. It's me Sreethushankar channel.